అటగాని ఈ కొయ్యలు కూడా పీక్కుంటారేమో.
10ంటికి ఎవరైనా 10ంటికి ఉండాలి,
ఏ బాబా,
10ంటికి ఉండాలా?
ముళ్ళుగర్రలతో కొట్టవచ్చు, తోకలు కొరకొచ్చు అంటే ఈ కర్ర కూడా పీక్కుంటారేమో. వాళ్ళకేంది, నేను పీక్కోనేంది, వాళ్ళకి ఊరుకోపోతున్నారు.
మళ్ళా మా చేతిలో పని పెట్టొద్దు, మళ్ళా మేము చేతిలో పని పెట్టొద్దు. మళ్ళా
పెట్టుకోవాలి కదా, ఏదో
సారి ఊర్లో ఎవడ బండ పని పైన.
అలా 10 మంది రైతులు అందరూ వాళ్ళు ఉన్నారా?
అందరూ ఉన్నారన్న ఖాళీ అన్న.
ఓకే. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి సమయం 20 నిమిషాలు, సారథులు 7 మంది, కొరడాలు 4. ప్రదర్శన కొనసాగే సమయంలో కర్ర తిప్పి కొట్టడం కానీ, కర్రతో కొట్టడం కానీ, తోకలు ఇరవడం కానీ ఏమైనా జరిగితే కమిటీ వారు తీసుకునే నిర్ణయానికి బాధ్యులు. క్రమశిక్షణ పాటించాలి. చివరి సెకండ్ వరకు కూడా అటు చివర ఇటు చివర రాడ్డు తెచ్చి మార్చాలి. కుడి ఎడమ లైన్ టచ్ అయితే మీ జతలు అక్కడి వరకే కొలతలు తీసుకొని పోటీకి క్రాస్ చేయడం జరుగుతుంది. తుది నిర్ణయం కమిటీ వారిది. మీకు కేటాయించిన 20 నిమిషాల సమయంలో ఏమైనా జరిగితే ఆ 20 నిమిషాల సమయంలో మాత్రమే చూసుకోవాలి. అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన స్టార్ట్ అయిన 7 మంది సాధనలు చివరి వరకు కూడా వాళ్ళే ఉండాలి. ఓకేనా? మొదటిగా సమయం 9:10 అయింది. 9:45 ఎవరి జత వచ్చినా కూడా అందుబాటులోకి రావాలి. అన్న దయచేసి ఒక మాట అండి, మేము దూరం ఉన్నాము మైక్ వినపడదని అనకుండా జత ఇడబోయేదానికి జత అందుబాటులోకి రావాలి. ఎందుకంటే వాతావరణం మన చేతులు లేదు, అనుకూలించలేదు. తర్వాత జతల వాళ్ళు ఎవరు ఇబ్బంది పడద్దు, అందరు సహకరించండి. జత కాడి బండ్లకు చులుపు మీ జత అందుబాటులోకి రావాలి. Okay, thank you. మొదటిగా నమోదు చేసుకున్న వారు బిస్మిల్లా ఆలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, ప్రసవాయి గ్రామం, గడియామల మండలం, నంద్యాల జిల్లా. ఐదో జతగా రావాలి. శ్రీ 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 పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో అన్నా మైక్ డ్రాప్ అవుతుంది ఒకసారి. కె రామాంజనేయ గారు, గ్రామం, మండలం, అనంతపురం జిల్లా.
ఏ బాబు మైకు, నువ్వు సెల్లు కాదు బాబు, మైక్ రావట్లేదు చూడు.
శ్రీ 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 బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామన్ తిండి నక్షత్ర గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం.
ఎంత అది?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి, టి హుసేనపురం గ్రామం, బేతచల్ల గ్రామం, బేతచల్ల మండలం, నంద్యాల జిల్లా. 3.
3.
శ్రీ శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్, కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం గ్రామం, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా.
8 శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ధర్మసాంబ. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైకుంఠం రమేష్ నాయుడు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. శ్రీ అండ్ కంబైండ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి దస్తగిరారెడ్డి, చాగలమర్రి గ్రామం, చాగలి మండలం, నంద్యాల జిల్లా. అన్నా ఒకటి రెడీ ఉండాలన్నా. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, దేశీయ గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, కొండపేట రోడ్. 4 జై శ్రీరామ్ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary, Ballikura గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్య వరద. జై శ్రీరామ్ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary, Ballikura గ్రామం, బల్లికురవ, బాపట్ల జిల్లా, బుడ్డది బజరంగి 9వ జతగా రావాలి. మొదటిగా రావాల్సిన వారు నా మైక్ రన్నింగ్ డ్రాప్ అవుతుంది చూసుకో సార్, సిగ్నల్ డ్రాప్ అవుతుంది, అందుకని పైన పెట్టమంది. మొదటిగా రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైకుంఠం రమేష్ నాయుడు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అండ్ కంబైండ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాపతి దత్తగిరి రెడ్డి, చాగలేరు మండలం, నంద్యాల జిల్లా.
చాగలమర్రి టౌన్
రెండో జతగా రావాల్సిన వారు
శ్రీవల్లి దేవసేన
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర
బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ధర్మాసాంబ.
చెప్పు, ఏం కాదులే చెప్పు.
ఏం కాదు, లాగుదాం కానీ ఏం కాదు. మూడో జతగా రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల గ్రామం, నంద్యాల జిల్లా. నాలుగో జతగా రావాల్సిన వారు శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో LNS bulls luck నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా రావాల్సిన వారు బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా, పెసరవాయి గ్రామం, గడియవల మండలం, నంద్యాల జిల్లా.
ఆరవ జతగా రావాల్సిన వారు శ్రీ పులిగుండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గౌరదిని గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, అఖండ బాహుబలి.
ఏడో జతగా రావాల్సిన వారు జై శ్రీరామ్ శ్రీ పల్లికుర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, పల్లికూర గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద. ఎనిమిదవ జతగా రావాల్సిన వారు శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దినాకర్ రెడ్డి, రెడ్డిపాలెం, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా రావాల్సిన వారు జై శ్రీరామ్ శ్రీ పల్లికుర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పల్లికూర గ్రామం, పల్లికూర మండలం, బాపట్ల జిల్లా, పుట్టదేవి బజరంగి. 10వ జతగా శ్రీ శ్రీ బుడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి, బుడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆదికేశవరెడ్డి అశ్వత్థామరెడ్డితో వారి వారి క్రమశిక్షణగా ప్రదర్శన జత కొనసాగుతున్న చివరి 5 నిమిషాలు ఉండగానే మీ జత అందుబాటులోకి రావాల్సిందిగా పశు పోషకులు కమిటీ వారి విజ్ఞప్తి. మొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి దస్తగిరారెడ్డి, చాగలమర్రి టౌన్, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు జతలు సిద్ధంగా రావాలి. రెండో జతగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా జత కూడా అందుబాటులో ఉండాలా.
ఒక్క నిమిషం. ఇటుపక్క ఇటుపక్క పార్కింగ్ ఉన్నాయి, రోడ్డు మీద ఎవరు పెట్టొద్దు.
బైక్ మీద ఉన్న వాళ్ళు రోడ్డు మీద ఎవరు పార్కింగ్ చేయొద్దు. డయాస్ కు కుడి ఎడమ వైపు ఖాళీ స్థలం ఉంది. అందరు కూడా రోడ్డు మీద కాకోకుండా కుడి ఎడమవైపు బాట లైన్ లో పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ చేయవలసిందిగా ఇబ్బంది చేస్తున్నాం. మీకు ఇబ్బంది పెట్టదండి ఎవరు కూడా.